మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే జేకేఆర్ గురుగారి అపాయింట్మెంట్ తీసుకోండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మధ్య కాలంలో చాలా వింటున్నాం, అంటే అక్రమ సంబంధాలు ఎక్కువ అయిపోతున్నాయి.
అవును. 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 బాగా ఎక్కువైపోతున్నాయి.
అందులోనూ ఆడవాళ్ళు చాలా ఎక్కువగా ఈ ఇట్లా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లో చాలా తెలుస్తున్నాయి అన్నమాట.
<laughs> ట్రాప్ చేస్తున్నారు మగాళ్ళని. ముందుకెళ్ళిపోతున్నారు. అవును.
అది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే కొన్నిసార్లు కన్న పిల్లల్ని కూడా వాళ్ళు చంపేసి ఆ పర్సన్ తో వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నారు అసలు యాక్చువల్గా.
అవును. అవును. అవును.
అయితే ఇలాంటప్పుడు ఒక రిలేషన్షిప్ లో ఒక భార్య ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లో ఉందని కానీ, వేరే వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉందని కానీ హస్బెండ్ తెలుసుకోవాలి, గ్రహించాలి, అరే వెళ్తోంది అంటే వేరే పర్సన్ తో ఇంట్రెస్టెడ్ ఉంది అని తెలుసుకుని కొంచెం జాగ్రత్త పరచుకోవాలన్నా కానీ ఆ భార్య ప్రవర్తనలో కానీ ఏమన్నా తెలుస్తుంది అంటారా?
ఎలా కనిపెడతాడు?
భర్త ఎలా గ్రహించవచ్చు అంటారు అసలు?
జనరల్‌గా ఏంటంటే ఇప్పుడు సూసైడ్ టెండెన్సీ ఉంటది కొంతమందికి. అంటే నిరాశ, నిస్పృహతో చనిపోదాం అనుకుంటారు. వాళ్ళకి డాక్టర్లు ఏం చెప్తారంటే అలా చనిపోవాలనుకున్న వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు.
అవును అవును
వాళ్ళు 10 మందిలో కలవడం ఉండదు. అంటే మూడీగా ఉంటారు.
ఉంటారు. అవును,
ఓ మూల కూర్చొని ఉంటారు. వాళ్ళలో వాళ్ళు ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు.
చూస్తూ ఉంటారు.
అలాంటి వాళ్ళని వదిలిపెట్టకండి. 10 మందిలో కలిసేలా చేయండి. వాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళని కలుపుకోండి అని చెప్తుంటారు డాక్టర్లు.
అవును అవును,
అలాగే వీళ్ళు కూడా ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉన్నప్పుడు అది వీళ్ళు జనరల్‌గా ఫోన్లలో చాటింగ్ చేసుకుని మెసేజ్‌లు పెట్టుకున్నా చేస్తూ ఉంటారు కదా!
చేస్తుంటారు. అవును.
ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఫోన్ రాగానే చేసే పని వదిలిపెట్టేసి పరిగెట్టుకెళ్ళి చూస్తూ ఉంటుంది. అది వేరే వాళ్ళు అనుకో నిరుత్సాహంగా జవాబు చెప్తుంది. లేదా ఆమె అనుకున్న వ్యక్తే అనుకో నేను తర్వాత ఫోన్ చేస్తానని ఏదో ఒకటి చెప్పి పెట్టేస్తుంది. భోజనాల దగ్గర కానీ కలిసి మాట్లాడుకునేటప్పుడు కానీ పరాగ్గా ఉంటుంది. అంటే ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. భర్త ఉన్నాడు కాబట్టి ఆయన ఏదో అడిగితే ఏదో జవాబు చెప్తుంది. కానీ ఆ అమ్మాయి చెప్పే జవాబులో ఆమె మనసు ఎక్కడో ఉన్నది అని అర్థమవుతుంది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయగలిగితే.
అర్థమవుతుంది.
ఆమె మాట తీరులో, ఆమె తయారవడంలో, ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు బాగా తయారయ్యి స్పెషల్‌గా తయారవడము, ఈ లక్షణాలన్నీ ఉంటాయి. ఒట్టప్పుడేమో జిడ్డు ముఖం వేసుకుని వెళ్ళాడే మనిషి స్పెషల్‌గా తయారవుతుందంటే నేను ఆఫీస్కి వెళ్ళాక ఎవరైనా వస్తున్నారా లేదా ఈమె ఎక్కడికైనా వెళుతోందా అనే డౌట్ వస్తుంది సహజంగా. అలాగా కొన్ని కొన్ని లక్షణాలతో అందరికీ తెలియకపోవచ్చు, కానీ అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. ఆ ఉద్దేశంతో మనం అబ్జర్వ్ చేస్తే చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళ వెనకాల ఫోన్లు చెక్ చేస్తుంటారు.
కరెక్ట్. అవును, చేసే పని అది.
చాలామంది చేసే పని, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఫోన్ చెక్ చేస్తుంటారు. అది ఏమన్నా అమాయకురాలా మెసేజ్ పెట్టి తర్వాత చెరిపేస్తుంది, నీకేమర్థమవుతుంది?
అవును,
కాల్ చేసి కాల్ చేరిపేస్తుంది, నీకు మిస్డ్ కాల్స్లో కనపడదు ఆ ఫోన్.
కనిపించదు. అవును
అంచేత ఆ తెలివితేటలు దానికి కూడా ఉంటాయి, లేదా ఆ తెలివితేటలు వాడికి కూడా ఉంటాయి. అంత తేలిగ్గా కనపడరు వాళ్ళు కూడా. లేదా అమ్మాయి కానీ అబ్బాయిది కానీ ఫోటోలు ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేస్తుంటారు జనరల్గా.
అవును,
వీళ్ళిద్దరు కలిసిన ఫోటోలు కానీ కొంతమంది పొరపాటున వాళ్ళిద్దరు కలిసిన ఫోటోలు తీసుకుంటారు, ఏ సెల్ఫీలో తీసుకుంటారో అవి ఫోన్లో ఉండిపోతాయి.
మర్చిపోతుంటారు. అవును,
ఈమె చెక్ చేస్తే ఫోన్లో కనపడతాయి అవి.
చేస్తారు.
అలాగే ఆయన చెక్ చేస్తే ఆవిడ ఫోన్లో కనపడతాయి. అంచేత వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. చాలామంది జాగ్రత్త పడి ఫోన్లో లేకుండా చూసుకుంటారు. కొంతమంది చెరిపేయడానికి మనసు ఒప్పదు, అప్పుడప్పుడు చూసుకుంటే ఆనందంగా ఉంటుంది కదా అని అట్టు పెట్టుకుంటారు. అట్టు పెట్టుకుంటే దొరికిపోతారు.
అది చూడడం సభ్యత కాదు. ఫోన్లు ఒకరి ఫోన్లు ఒకళ్ళు చూసుకోవడం సభ్యత కాదు. కానీ ఇలాంటి లక్షణాలు ఉంటే తేలిగ్గా తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
అమ్మాయి వేరే వాళ్ళతో మాట్లాడడం, వీడితో ఫోన్ వచ్చిందనుకో ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. చుట్టాలతో మాట్లాడితే నువ్వు ఇక్కడే మాట్లాడతావు కదా, ఫోన్ తీసుకుని దూరంగా వెళ్ళిపోయి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తిరిగి వచ్చేప్పుడు ఆ అమ్మాయి ముఖంలో ఒక కొత్త ఆనందం కనబడుతుంటుంది. అవతల వాడితో మాట్లాడినప్పుడు మామూలుగా ఉంటే చేంజ్ ఏముండదు, అమ్మాయి ముఖంలో ఒక ఫీలింగ్ కనపడుతుంది. అంటే అవతల వ్యక్తితో మాట్లాడిన ఆనందం.
కనిపిస్తుంది.
ఎవరైనా అడిగితే ఎవరో ఫ్రెండ్లీ అండి అని చెప్తుంది, కానీ ఆ గ్లో తెలిసిపోతుంది ముఖంలో.
అవును. అవును.
అంచేత అది అబ్జర్వ్ చేయగలగడం కష్టమే, కానీ అబ్జర్వ్ చేస్తే మాత్రం తేలిగ్గా కనిపెట్టగలుగుతారు. కొంతమంది అనుమానం మొగుళ్ళు ఉంటారు. అది మామూలుగా మాట్లాడినా వాడికి అనుమానమే వస్తుంది, అనుమానమే వస్తుంది.
అనుమానం వస్తుంది. అవును.
అస్తమానం దాని ఫోన్ చెక్ చేయడం, అది తయారైతే ఏంది స్పెషల్గా తయారయ్యా ఉండడం, ఇలాంటి సూటిపోటి మాట్లాడడం కూడా చేస్తుంటారు.
అవును.
అంచేత అవి ప్రమాదమే, కానీ వీళ్ళు అబ్జర్వ్ చేయగలిగితే మాత్రం అది ఎక్కడో ఏదో ఎఫ్ఐఆర్ ఉన్నట్టుంది, లేదా ఎవరినో కలుసుకోవడానికి వెళ్తుంది అని అర్థమవుతుంది.
కరెక్ట్.
ఎక్కడెక్కడో జోక్ కూడా చూశాను.
ఏంటమ్మా?
ఒక భార్య అప్పుడప్పుడు భర్తకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేస్తే అంటే ఎక్కడికైనా వెళ్తున్నాడమ్మా, ఎవరినైనా కలుస్తున్నాడమ్మా, లేదే నేను ఇంట్లోనే ఉన్నాను అంటాడు. ఏది ఒకసారి మిక్సీ ఆన్ చేసి చూపించండి అంటుంది.
ఒక మూవీలో. అవును. అవును.
అంటే వాడు మిక్సీ ఆన్ చేస్తాడు, ఓహో ఇంట్లోనే ఉన్నారా అనుకుని ఊరుకుంటుంది.
అవును. అవును. అవును.
ఒకసారి ఫోన్ చేస్తే పిల్లాడు ఎత్తుతాడు.
అవును.
పిల్లాడు ఎత్తితే నాన్న ఇంట్లో లేడమ్మా, మిక్సీ తీసుకుని ఎక్కడికో వెళ్ళాడని చెప్తాడు.
<laughs>
అంటే ఎక్కడ అడిగినా పిల్లవాడు మిక్సీ ఆన్ చేసి తినిపిస్తూ ఉంటాడు అనమాట.
మిక్సీ పట్టుకొని ఉంటా.
అంచేత అలాంటివి కూడా ఉంటాయి కొన్ని కొన్ని.
కరెక్ట్. కరెక్ట్.
అంచేత అది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది మెయిన్లీ. అదేంటంటే అమ్మా, అసలు ఫస్ట్ ఇలాంటి రిలేషన్ పెట్టుకోవడమే చాలా పెద్ద పొరపాటు.
కరెక్ట్.
ఒక భర్త ఉన్న తర్వాత కష్టమో సుఖమో వాళ్ళతో జీవితం అనుకోవాలి.
అవును.
వాళ్ళని మలుచుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి. భర్త అయినా భార్య అయినా వాళ్ళతో అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేసుకోవాలి.
ప్రయత్నం చేయాలి.
తనని తను మార్చుకోవాలి, అవతల వ్యక్తిని మార్చడానికి ప్రయత్నం చేయాలి. అవ్వలేదనుకో నా కర్మ ఇంతే అనుకోవాలి, కానీ ఇక్కడ ఇది కాబట్టి ఇంకోటి ఎత్తికేసుకుంటా అని వెళ్ళిపోకూడదు కదా.
అని ఉండొద్దు.
వాడు మాత్రం ఎన్నాళ్ళు చూస్తాడు, ఓ ఏడాదో రెండేళ్ళు చూస్తాడు, బాగుంటుంది. తర్వాత మూడో సంవత్సరం జీవితంలో సర్దుబాటు అనే లక్షణం లేకపోతే ఎవరితోటైనా ప్రపంచంలో గొడవ వస్తుంది, అది ఖాయం. సర్దుబాటు అనేది మనలో లేకపోతే ఎవరితోటైనా గొడవ వస్తుంది.
గొడవ వస్తుంది.
అంచేత మనమే సర్దుకోగలిగితే వీడితోటే బాగుండొచ్చు కదా, మళ్ళీ కొత్త వాడు దేనికి, వాడు మాత్రం గొడవ రాదన్న గ్యారంటీ లేదు కదా.
అవును. అవును. కరెక్ట్.
అది ఆ సర్దుకోవడం మీద ఇక్కడే సర్దుకుంటే అసలు మనకి సమాజంలో గొడవే లేదు కదా.
గొడవే లేదు. గొడవే లేదు.
అంచేత ఆ సర్దుబాటు గుణం ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఇవన్నీ చెప్పడం తేలికే కానీ ఆచరించడం కష్టం.
కష్టం.
కానీ అది ఆచరణలో పెట్టుకోగలిగినాడు ఏ రోజైనా ఆడది సుఖపడుతుంది.
అవును.
ఎప్పుడైనా సరే తను జాగ్రత్తగా ఉండగలిగితే, తను గీసిన ఆ హద్దు దాటకుండా ఉంటే ఏదైనా సరే సొసైటీ సపోర్ట్ ఉంటుంది, కనీసం తన పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది, ఇన్లాస్ సపోర్ట్ ఉంటుంది.
అవును. కరెక్ట్.
ఏదైనా తను పాపం ప్రయత్నం చేసింది, వాడు సరైనవాడు కాదు అని ఇన్లాస్ కూడా అనుకోవచ్చు, నా కొడుకే సరైనవాడు కాదు అని.
అనుకోవచ్చు. అవును. అవును.
అంచేత అది సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి. కానీ వీడితో బాగాలేదని వెంటనే ఇంకొకటితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని, వాడితో బాగాలేదని ఇంకొకటితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని, ఇలా ఎంతమందితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటావు?
అవును.
చీరలు మార్చినట్టు మగాళ్ళని మార్చడం లక్షణం కాదు కదా.
అంచేత అదెవరు 7 పెళ్ళిళ్ళు చేసుకుని మళ్ళీ మొదటి మొగుడినే పెళ్లి చేసుకుంది. ఎవరో పేరు గుర్తు రావట్లేదు నాకు. Hollywood star, Hollywood celebrity.
Okay.
ఏడు అక్కడ విడాకులు కామన్ కదా.
అవును.
ఏడుగురిని మార్చింది.
అవును.
ఏడుగురిని మార్చితే మొదటి మొగుడే బెటర్ అనిపించి మళ్ళీ వాడిని పెళ్లి చేసుకుంది.
<chuckles>
అంచేత అలా చిత్ర విచిత్రమైన ఉంటాయి. ఇంతమందిని మార్చే బదులు ఉన్నవాడితోటే సర్దుకుంటే పోతుంది కదా. అది ఒకప్పటి సాంప్రదాయం.
అవును.
ఇప్పుడు ఏంటంటే చీరలు మార్చినంత తేలిగ్గా ఈ చీర బాగాలేదని ఆ చీర, ఆ చీర బాగాలేదని ఈ చీర, ఈ మొగుడు బాగాలేదని ఆ ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ బాగాలేదని ఇంకో బాయ్ ఫ్రెండ్, అలా అయిపోయింది సమాజం.
మీరన్నట్టు అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటే ఏదైనా సేమ్. ఎందుకంటే ఇప్పుడు ఈ రిలేషన్ బాలేదని నువ్వు బయటికొచ్చి తర్వాత ఫస్ట్‌లో ఇది బానే ఉంటది.
అంతే.
లాస్ట్‌కి వచ్చేసరికి మళ్ళీ అదే గొడవ అక్కడైనా.
అంతే. మళ్ళీ అదే వస్తుంది. ఎక్కడైనా మన యాటిట్యూడ్ మార్చుకోవాలి.
మళ్ళీ నువ్వు అడ్జస్ట్ చేసుకోవాల్సిందే కదా!
మెయిన్ మన యాటిట్యూడ్ మార్చుకోవాలి.
ఆ! అడ్జస్ట్ చేసుకుంటే ఒకదానితోటే ఆగిపోతుంది అక్కడ.
పోతుంది. పోతుంది. అది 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 ఆ అడ్జస్ట్‌మెంట్ అనేది జనాల్లో ఉండట్ల.
కరెక్ట్.
అందువల్లనే ఇంకోటేంటంటే క్యారెక్టర్ పట్ల ఎవరికీ అంత ఇంపార్టెన్స్ లేదు.
లేదు.
అంచేత వీడు కాకపోతే ఇంకొకటితో వెళ్ళిపోదామన్నా కదా కానీ ఇది తప్పు అన్న ఫీలింగ్ లేదు.
ఉండట్లేదు. అవును.
ఇది తప్పు, ఇది ఈ పని నేను చెయ్యకూడదు అన్న విచక్షణ ఉంటే ఇన్ని తప్పులు జరగవు, ఇంతమంది చెయ్యరు, ఇంతమంది అలా పిల్లల్ని కూడా చంపేసి బయటికి వెళ్ళిపోరు.
జరగవు. చంపేసేస్తారు. పిల్లలు మీరన్నట్టు పిల్లల కోసము తల్లి తనైనా ఎంత సాక్రిఫైస్ చేసుకొని ఉండే అంత సిట్యుయేషన్‌లో ఉంటది.
ఎంత త్యాగం చేస్తుంది తన ఎంతో ఎంతో కొట్టే తిట్టే మొగుళ్ళు ఎంతమంది క్రూరంగా ఉన్నా సరే పిల్లల్ని వదులుకోలేక బాధపడతారు.
ఆ! ఉంటారు. బాధపడతారు.
ఆ పిల్లల కోసమని
అలాంటిది పిల్లల్ని చంపడానికి కూడా రెడీ అవుతున్నారు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్.
అదే అదే ఇంతకు మించిన అట్రాక్షన్ అక్కడ ఏముంది? కన్నా పిల్లల కంటే ఏది ఎక్కువ అంటే వాడే ఎక్కువ వీళ్ళకంటే అని అనిపిస్తుంది.
ఏది ఎక్కువ?
అంటే ఆడది అంటే కన్నా తల్లి అంటే ఒక గొప్ప స్థానం ఉంది ఆడదానికి ప్రపంచంలో.
అవును. అవును.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లికి ఎవ్వరికీ ఇవ్వనంత ఉన్నతమైన స్థానం ఇచ్చారు.
వాల్యూ ఇస్తారు.
దాని పరువు కూడా తీసేస్తున్నారు ఇలా పిల్లల్ని చంపేసి.
అవును. తననే నమ్ముకుని ఉన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారంటే ఎంత ఘోరంగా వేరే వ్యక్తి పట్ల అట్రాక్ట్ అవుతున్నారు.
అది ఎవరి కోసం చంపేస్తున్నారు, అంచేత ఎంత అట్రాక్ట్ అవుతున్నారు. ఇదంతా ఎటు తిరిగి ఎటు పోయినా సెక్స్ కోసమే కదా, అంత అవతల అట్రాక్షన్ అంతా సెక్స్ కోసమే కదా.
కరెక్ట్. అవును. అవును.
అంటే ఇదివరకు పెళ్లి కాకుండా ఉన్న కన్యలు ఉన్నారు. 70 ఏళ్ళ వాడిని పెళ్లి, 20 ఏళ్ళ పెళ్లి చేసుకున్న కథలు ఎన్నో ఉన్నాయి మన పాతకాలంలో.
ఉన్నాయి.
మరి 70 ఏళ్ళవాడు ఏం కోరికలు తీరుస్తాడు? 20 ఏళ్ళది పెళ్లి చేసుకుంది.
చేశారు. అవును.
కోరికలు అణుచుకున్నారు, కంట్రోల్లో పెట్టుకున్నారు. ఆ కంట్రోల్ ఉండాలి, ఆ ఆత్మ నిగ్రహం ఉండాలి మనుషుల్లో. అది లేని నాడు విచ్చలవిడి శృంగారానికి రెడీ అయిపోతారు అంతే.
అయిపోతారు. అవును.
అంచేత ఆ కంట్రోల్ మనిషిలో లేకపోవడం అనేది ప్రధానమైన కారణం.
కరెక్ట్ అమ్మా.
మనసు టెంప్ట్ అయినా సరే దాన్ని మనం కంట్రోల్ పెట్టుకోగలగాలి.
అవును.
ఇవాళ ఈ హోటల్కి వెళ్ళాలంటే వెళ్ళిపోయాను, ఇవి తినాలంటే తినేసాను అన్నట్టుగా, ఇది తాగాలంటే తాగేశాను అన్నట్టుగా, వాడితో వెళ్ళాలంటే వెళ్ళిపోయాను అనకూడదు కదా.
ఉండకూడదు.
చీరలు మార్చినట్టు మగవాళ్ళని మార్చడం సాంప్రదాయం కాదు. అలాగే మగవాళ్ళకు కూడా అంతే.
అవును.
కానీ ఎవరు వింటలేదు కాబట్టి మనం ఎంతసేపు ఇదే చెప్పుకుంటాం.
కరెక్ట్. కరెక్ట్ అమ్మా. అవునమ్మా. Thank you. Thank you అమ్మా.
Thank you అమ్మా.